ఈ రాత్రికాల సమయములో మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగునుగాక. ప్రభు పేరట మీకు నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నానండి. దేవుడు మనలను ప్రేమించినాడు, అందులకు ఆయనకి స్తోత్రం కలుగునుగాక. మనము ఈ రాత్రి వాక్యం వింటున్నాము. నిన్నటి సమయంలో మీకు వాక్యం చెప్పే సమయం నాకు దొరకలేదు. మిగిలిన స్థలాల్లో దేవుని పని చేసినాము. మా కొరకు ప్రార్థన చేయండి. ఈ రాత్రి మీతోటి మాట్లాడటానికి దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి నేను ప్రభువుని మిక్కటముగా స్తుతించుచు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసు నందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రియగు దేవుని నుండి ప్రభువగు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. చదవబడిన లేఖనాలు ఈ రాత్రి మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. పౌలు తిమోతి ఇద్దరూ కలిసి ఈ ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి లెటర్ రాస్తున్నారు. ఈ సువార్త దండయాత్ర వారు చేసుకుంటూ వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారిగా ఏర్పరచబడిన సంఘం. ఈ సంఘానికి లెటరు రాస్తూ మొదటి రెండు వచనాలలో ఎవరెవరు రాస్తున్నారు ఏంటి అని చెప్తూ, వారు ఎవరికి రాస్తున్నారు అనేది చెప్తూ వారికి శుభవచనాలు పలికినారు. మొదటిగా మనం జ్ఞాపకం చేసుకున్నాము, పరిశుద్ధులు, సకల పరిశుద్ధులకును అనే మాట. అంటే ఈ ఫిలిప్పీ పట్టణంలో సకల పరిశుద్ధులు ఉన్నారు. మనం జ్ఞాపకం చేసుకున్నాము, ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మి బాప్తిసం పొందుకున్న వారు పాపము నుండి విడుదల పొందుతారు. ఆ పాపము నుండి విడుదల పొందిన వారు పరిశుద్ధులుగా మార్చబడతారు. అపోస్తులు రెండవ అధ్యాయానికి మనం వెళ్తే ముప్పై ఏడు నుండి లేక ముప్పై ఆరు నుండి నలభై రెండు వచనాల వరకు మనం చూస్తే, ఇక్కడ మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందారు. ఇక్కడ ప్రారంభ వచనాలు క్లుప్తంగా రాశారన్నమాట. నిజంగా ఈ రీతిగానే జరగాలని ఏమీ లేదు. కాబట్టి ఇక్కడ ఆలోచన చేస్తున్నాం. ఇక్కడ పాపము నుండి విడుదల పొందారు, వారు పాపములు ఒప్పుకున్నారు, ఒప్పుకున్న పాపాన్ని విడిచిపెట్టారు. విడిచిపెట్టిన తర్వాత వారు మారు మనసు కలిగి ఉన్నారు. అప్పుడు ఆ మారు మనసులో వారు రక్షణానందం, ఆత్మలో తిరిగి జన్మించడం జరుగుతుంది. అలా అయిన వారు మూడు వేల మంది. నలభై రెండు వచనం వచ్చేసరికి వారు అపోస్తుల బోధలోను, సహవాసంలోను, రొట్టె విరుచుటలోను, ప్రార్థన చేయటంలోను ఎడతెగక ఉన్నారు. ఇప్పుడు వీళ్ళని ఎవరంటారు? పరిశుద్ధులు అంటారు. ఇక నలభై ఏడు వచనం వచ్చేసరికి మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను అని చదువుతున్నాం. ఈ పరిశుద్ధులలోనికి ఇంకా పరిశుద్ధులు పెరుగుతున్నారు. అట్లయితే పరిశుద్ధులు ఆరాధికులుగా, పరిశుద్ధులుగా అక్కడనే ఉండకూడదు, అక్కడనే ఉండకూడదు. అందుకనే ఫిలిప్పీ పత్రికలో అధ్యక్షులు, పరిచారకులు అని రెండు మాటలు మనం చదువుకున్నాం. అంటే ఈ పరిశుద్ధులలో నుండి ఏర్పరచబడిన వారు అధ్యక్షులు, పరిచారకులు. ఇప్పుడు కూడా దేవుడు పిలుపు పొందుకొని పనిచేసేటువంటి వారు పాస్టర్స్, అదే బిషప్ అని, వెల్డర్ అని, ఇలాగా అధ్యక్షులని, ఆ మాటలన్నీ పర్యాయ పదాలు, అన్నీ అన్నీ ఒకటే మాట. అది కాబట్టి దేవుని వర్ దేవుని సేవకుడు, దేవుని పని చేసేవాడు అని అర్థం. కాబట్టి పరిచారకులు వీళ్ళందరూ కూడా దేవుని పనిలో ఒక పని భాగం కలిగిన వారయి ఉన్నారు. ఈ రాత్రి మీ ప్రార్థన ఎలా ఉంది? మీకు దేవుడు పిలుపు పొందుకున్న సేవకులు ఉండాలని ఉందా లేదా చెప్పండి. మీరు మావాడు ఒక సేవకుడు అయిపోవాలని అనుకుని ప్రార్థన చేయకండి. లేకపోతే మా కులం వాడు మాకు సేవకుడుగా ఉండాలని మీ ప్రార్థనలో కోరుకోకండి. అది మనుషుల ద్వారా, తిమోతి పత్రికలో రాయబడింది, మనుషుల ద్వారా ఏర్పరచబడినటువంటి వారు. వారు ధవల సింహాసనం దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వెనక్కి తిరుగుతారు. కనుకను అధ్యక్షులుగా ఉండటానికి లేక దేవుని సేవకుడుగా ఉండటానికి పిలుపు కలిగిన వారు పనిచేయాలి. అలాంటి వారు భారతదేశం అంతా పుట్టాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త తొమ్మిది ముప్పై ఏడులో కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యాజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. ఈరోజు కూడా ఇదే ప్రార్థన మనం కలిగి ఉండాలి. అప్పుడు పరిశుద్ధులలో అనేకులను ఆయన అధ్యక్షులుగాను పరిచారకులుగాను ఎన్నుకుంటారు. అపోస్తులు పదమూడో అధ్యాయంలో అందరూ ప్రభువుని మాసిదోని సంఘంలో సేవిస్తూ ఉన్నారు.
అప్పుడు అక్కడున్న పరిశుద్ధుల్లో పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించగా కొందరిని తీసుకొచ్చి సువార్త చెప్పటానికి వారిని పంపినట్లుగా మనం చూస్తున్నాం. అలాగా పనివారు రావాలని ఈ మొదటి వచనాన్ని బేస్ చేసుకుని మీకు మీకు చెప్తూ ఉన్నాను. ఇక రెండవ వచనం, మన తండ్రి యగు దేవుని నుండి ప్రభువగు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగును గాక. ఇవి ప్రారంభం పత్రికలంతటిలోనూ శుభవచనాలు పలుకుట, చివరిని కూడా మరి శుభవచనాలు చెప్పి ముగించుట పౌలు యొక్క పత్రికల యొక్క విధానంలో ఇది ఒక ముఖ్యమైన మాటగా మనం చూస్తున్నాం. శుభాలు చెప్పినారు. ఇక మూడు ఆరు వచనాలు చదువుకుని రేపటి సమయంలో ధ్యానిద్దాం. మొదట దినము నుండి ఇదివరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉండుట చూసి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. కనుక మీ అందరి నిమిత్తం నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మును జ్ఞాపకము చేసుకొనున్నప్పుడల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. రేపటి సమయంలో ధ్యానిద్దామండి. ఈ రాత్రి వాక్యం మనందరి హృదయములో ఆయన నింపి మనలను దీవించును గాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడువైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఫిలిప్పీ పత్రిక నుండి ఈ రాత్రి మాతో మాట్లాడినావు నాయన. మీరు మీ కోతకు పనివారిని ఏర్పరచుకోండి నాయన. అనేకులు నీలోనికి వస్తానికి, నీ పని చేయటానికి సహాయం చేయండి. ఈ రాత్రి ఈ కుటుంబాల్ని మీరు దర్శించండి. ఈ రాత్రి భోజనము లేని పరిస్థితుల్లో, ఇంటిలో సరైన దుప్పటి, సరైన వసతులు లేని బీదలు ఎవరైతే ఉన్నారో ఈ రాత్రి వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి, ఎన్నో ప్రాంతాల్లో ఈ కరువు కోరల్లో చిక్కుకున్న కుటుంబాలు ఉంటుండగా ఈ రాత్రి దర్శించండి నాయన. వారికి ఆ యొక్క దినదినము ఆహారాన్ని అనుగ్రహించండి. నీ ఆధ్యాత్మిక ఆహారాన్ని కూడా దయచేయండి. నీ కృప వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఈ రాత్రి నాయన నీ వాక్యము ద్వారా పొడవబడి నిన్ను నమ్ముకొని పాపములు ఒప్పుకొని పాపి రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి నాయన. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునన్న లేఖనాన్ని బట్టి నాయన ప్రయాణాలకు మీరు శుభం కలిగించినారు. తిరిగి ప్రయాణాల్లో ఉన్నవారికి కూడా మీ సహాయాన్ని ఈ రాత్రి సమయంలో దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. యవన పిల్లలను జ్ఞాపకం చేసుకోండి. నీ వాక్యము యవన కాలములోనే నేర్చుకుని బలవంతులుగా ఉండుటకు సహాయం చేయండి. శరీరమందు మనసందు కోరికలను చంపుకొని పవిత్రతలో బ్రతుకుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నాయన ప్రతి కుటుంబములో సమాధానము దయచేయండి. అసమాధానానికి కారణమన్నీ కూడా తొలగించండి నాయన. ఈ రాత్రి మీ సేవకులు విస్తారమైన పనిచేసి సువార్త భారం కలిగి ఆయా స్థలాలకు వెళ్ళుటకు వారిలో మీ ప్రేరేపణ, మీ పరిశుద్ధాత్మని యొక్క కార్యాన్ని జరిగించండి నాయన. వారికి పోషణం దయచేయండి. వారికి మీ యొక్క ఆత్మ బలము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా భారతదేశాన్ని పరిపాలన చేస్తున్న రాజకీయ నాయకులందరికీ కూడా మంచి పరిపాలన అనుగ్రహించండి. మంచిగా వారు పనిచేసుకున్నట్టుకు సహాయం చేయండి. రాత్రి ఎవరి కుటుంబాలు అయితే ఒంటరిగా ఉన్నారో, అలాగే వృద్ధాప్యంలో కూడా ఒంటరితనాన్ని కలిగి ఫీల్ అవుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. వారిని ఆదరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. అలాగే నైనా మరి గల్ఫ్లో ఉన్న ప్రియులు మంచిగా పనిచేసుకునే కృప దయచేయండి. వారు ప్రయాణాల్లో కూడా సహాయం చేయండి నాయన. మరి కొత్తగా వెళ్ళిన వారు మంచి డ్యూటీల్లో ఉన్నారు నాయన, నీ కార్యాన్ని జరిగించి సహాయపడండి, ఆదరించండి. ఈ రాత్రి వేళ సమయంలో నాయన ప్రతి విధంగా అన్ని కుటుంబాలు క్షేమాభివృద్ధి నొందుటకు సహాయం చేయండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీరు ఏదైనా మాట్లాడాలంటే కామెంట్ బాక్స్లో ఆ విషయాలు తెలియచేయండి. అలాగే మీరు వ్యక్తిగతంగా ప్రభువులో బలంగా ఉండండి. ప్రభు రాకడ ఆసన్నమవుతుంది. మీరు ఇతరులకు సువార్త పత్రికల ద్వారా ఈ ఆడియో లేకపోతే ఈ వీడియో బయట పంపడం ద్వారా కూడా చేయవచ్చు. అలాగే చేసి ప్రభువుని మహిమపరచండి. ఏదేమైనా ప్రభు రాకడ అతి తొందరగా వచ్చేస్తుంది. ఈలోపు అపవాది కూడా విజృంభించి అనేకులను పాడు చేస్తుంది. కాబట్టి మీ మట్టుకు మీరు జాగ్రత్తగా ఉండండి. కొందరిని అగ్నిలో నుండి లాగినట్లుగా లాగండి. ప్రభు ఈ రాత్రి మనకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.